దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీకు నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి ధ్యానించుకుందాం. ఈ అంశం గురించి చిన్న ప్రార్థన. పరలోకమందున్న నా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ మాటలు వివరించుటకు నీ పరిశుద్ధాత్మ సహాయమును నాకు మీరు అనుగ్రహించండి. వినుచున్న వారికెల్లా నాయన తండ్రి దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనంలో చూసినట్లయితే, యేసు ప్రభు వారు బాప్తీసం తీసుకుని ఆయన నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసముండి తండ్రికి, పరిశుద్ధాత్మ దేవునికి మరి దేవుని సహాయం కొరకు ఆయన మరి నలభై దినాలు నలభై రాత్రులు ఆయన ప్రార్థించాడనమాట. మరి బాప్తీసం తీసుకున్న వెంబటనే ఆయన ప్రార్థనకే ఎందుకు ప్రాముఖ్యత ఇచ్చాడు, మరి ఉపవాస ప్రార్థనకి ఎందుకు ప్రాముఖ్యత ఇచ్చాడు అంటే, ప్రార్థన దేవునితో మరి సన్నిహిత సహవాసంని కలిగిస్తుందన్నమాట. ప్రార్థన దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవడానికి కృప చూపుతుందన్నమాట. మరి ప్రార్థన మరి దేవునితో ఏక మనసు కలిగి దేవుని యొక్క తలంపులు మనం గ్రహించడానికి మరి ప్రార్థన మనకు మార్గం చూపిస్తుందన్నమాట. మరి ప్రార్థన ద్వారా అపవాది యొక్క తంత్రాలను, కుతంత్రాలను మరి జయించుటకు మరి దేవుని యొక్క శక్తిని మనం పొందుకోగలుగుతామన్నమాట. అయితే యేసు ప్రభు వారు బాప్తీసం తీసుకున్న వెమ్మటిని మరి ఆయన ముందుగా ఎందుకు ప్రార్థనకి మరి ప్రాముఖ్యత ఇచ్చాడంటే, మరి మరి ఆయన చేయవలసిన పరిచర్యకు మరి దేవుని యొక్క సహాయం కొరకు మరి ఆయన ప్రార్థనకు మొదట ప్రాముఖ్యత ఇచ్చాడనమాట. ఎందుకంటే మరి బాప్తీసం తీసుకున్న వెమ్మటనే ఈ లోకంలో చూసినట్లయితే ఎన్నో శ్రమలు, మరి ఏ మరి దేవునితో మనం ఎలాగూ జీవించాలో తెలియాలన్నా, మనం దేవునితో ఏ విధంగా సన్నిహిత సహవాసం కలిగి జీవించాలో మనకు మరి తెలియపరచబడాలన్నా అది కేవలము ప్రార్థన ద్వారానే మనకి తెలుస్తుందనమాట. అందుకని యేసుప్రభు వారు మరి ప్రార్థనకి, మరి ఉపవాస ప్రార్థనకి, మరి తను తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, ఆయన యొక్క చిత్తాన్ని మరి ప్రవచనాలు మరి లేఖనాలు నెరవేర్పు ఆయన ద్వారా నెరవేర్చబడడానికి మరి దేవుని యొక్క చిత్తం కొరకు ఆయన మరి ప్రార్థన చేశాడనమాట. మరి దేవుని యొక్క చిత్తము ఆయన ద్వారా నెరవేర్చబడాలని, నెరవేర్చి సమా సమాప్తం చేయాలని మరి అందుకు దేవుని యొక్క సహాయం కొరకు ఆయన మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడనమాట.
మరి యేసు ప్రభు వారు నలభై దినములు నలభై రాత్రులు మరి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు అపవాది అనేక రకాలుగా మరి శోధిస్తాడనమాట. మరి శోధించినప్పుడు యేసు ప్రభువారు మరి యేసు ప్రభువారు వాక్యము మరి లేఖనము ఎత్తి మరి ఆ యొక్క అపవాదిని గద్దిస్తాడనమాట. నీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుని మరి శోధింపవలదు అనని ఆయన లేఖనము ఎత్తి మరి ప్రవచనము ఎత్తి మరి ఆయన ఆ యొక్క అపవాదిని గద్దించి ఆ యొక్క ప్రార్థనను ఆయన మరి జయిస్తాడనమాట. ప్రార్థనలో ఆ యొక్క అపవాదిని జయించి ఆ యొక్క ప్రార్థనలో విజయాన్ని పొందుకుంటాడనమాట. అలాగే మనము కూడా ప్రార్థనలో మరి ఉపవాస ప్రార్థనలో మనము మరి చేస్తున్నప్పుడు మరి అపవాది అనేక రకాలుగా మరి మనకు కూడా అనేక రకాలుగా శ్రమలు, మరి అనేక రకాలుగా మరి ఆశలు, మరి అనేక రకాలుగా మరి ఏవేవో మరి సాతాను ఈ లోకపు వాటిని చూపిస్తుందన్నమాట. చూపించినప్పుడు మరి కేవలము ప్రార్థన ద్వారా మాత్రమే మనం వాటిని జయించగలుగుతాం. మరి ఆ యొక్క ప్రార్థనను మన అందరము కలిగి యేసుప్రభువారు మనకి ఏమైతే మాదిరి ఉంచిపోయాడో అదే విధముగా ఆ యొక్క అడుగుజాడలో ఆ యొక్క మాదిరిలో మనం కూడా ప్రార్థనలో ప్రతి ఒక్క అపవాది యొక్క తంత్రములను జయించుటకు దేవుని కృప మీ అందరికీ మరి మనందరికీ తోడయ్యుండునుగాక. మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం నుండి చూసినట్లయితే మనం ఎలాగ ప్రార్థించాలో ఆయన మనకు నేర్పిస్తున్నాడు అనమాట. పరలోక ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలియదు కాబట్టి ఆయన మనకు పరలోక ప్రార్థన నేర్పిస్తున్నాడు అనమాట. ఎందుకు మరి ఆయన మనకు ప్రార్థన అంత ప్రాముఖ్యత ఇస్తున్నాడంటే మరి ప్రార్థన మరి మన మనము దేవునితో సహవాసాన్ని కలిగి జీవించడానికి మరి ఆయన మనకు ప్రార్థన ప్రాముఖ్యత మరి మనకు కలిగిస్తున్నాడు అనమాట. మరి ప్రార్థన ఎలా చేయాలి మనం? మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని మరి రహస్యముగా రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుందనమాట. రహస్యంగా ఉన్న దేవునికి మనము రహస్యంగా మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. వేషధారుల వలె కాక, అన్యజనుల వలె కాక మరి మనము దేవునికి మాత్రమే మరి మన ప్రార్థనలు మన విన్నపాలు తెలియబడినట్లుగా రహస్యంగా మనము ప్రార్థన చేయాలని దేవుని వాక్యము సెలవిస్తుందనమాట. మరి ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి? మరి ఉపవాస ప్రార్థన మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనంలో చూసినట్లయితే మరి ఉపవాస ప్రార్థన వేషధారుల వలె కాక మరి అన్యుల వలె కాక మరి మనము మనము యొక్క ముఖాలను వికారం చేసుకుని దుఃఖముఖములై ఉండకుడేనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఉపవాసం చేస్తున్నప్పుడు మరి మనము మరి రహస్యంగా తలంటుకుని దే మరి దేవునికి మాత్రమే కనపడవలనని మరి ఉపవాసం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుందన్నమాట. మరి మరి యేసుప్రభువారు గారు కూడా మరి వాడుక చొప్పున ఆయన ప్రార్థన చేయుటకు కొండ ఎక్కి వెళ్ళేవాడనమాట. మరి కొండ ఎక్కి వెళ్ళే అనుభవం అంటే మరి ఎత్తైన స్థలానికి మరి ఆయన వెళ్ళి మరి ఏకాంతంగా మరి ఆయన ప్రార్థన చేసేవాడనమాట. మరి తెల్లవారుజామున వెళ్ళేవారనమాట. మరి ఇంకనూ తెల్లవారికి మునిపే వెళ్ళేవారనమాట. వెళ్ళి వాడుక చొప్పున ఆయన ప్రార్థన చేసేవాడనమాట. ఆయన ప్రార్థనకి అంత ప్రాముఖ్యత ఆయన ఇచ్చాడనమాట. ఆయన ప్రతి పనికి ప్రతిరోజు ప్రార్థనతోనే మరి పని యొక్క ప్రతి పనిని మరి మరి మొదలు పెట్టేవారు అనమాట. మరి కొండ ఎక్కే అనుభవం అంటే మరి ఎత్తైన స్థలానికి మనం వెళ్ళాలి. మరి ఈ యొక్క శోధనలన్నిటినీ మనం జయించుకుని ఎత్తైన స్థలములో ఆ యొక్క దేవునితో మనము మరి ఏకమయ్యి మరి ప్రార్థన చేయాలన్నమాట. మరి మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము ఒకటి నుండి చూసినట్లయితే మరి ఆయన పేతురును యాకోబును మరి అతని సహోదరుడైన యోహాన్ను వెంటబట్టుకుని మరి ఎత్తైన కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట ఆయన రూపాంతరము చెందాడనమాట. యేసు ప్రభువారు మరి ఆయన ఎత్తైన కొండ మీదకి ఎప్పుడైనా సరే ఆయన ఎత్తైన కొండ మీదకి లేకపోతే ఆయన కొండ మీదకి అని ఆయన వాక్యం సెలవిస్తుందనమాట. ఎత్తైన అంటే ఈ యొక్క సమస్యలనే కొండలు, ఈ యొక్క మరి దేవునికి మరి ప్రార్థన చేసుకోవడానికి ఆటంకపరిచే ప్రతి అడ్డుబండలను మనము దాటుకుని మరి దేవుని అంత ఉన్నతమైన దేవుని దగ్గరికి మనం వెళ్ళాలన్నమాట. మరి ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయనను ప్రార్థించాలన్నమాట. ప్రార్థన చేసుకోవాలంటే మరి మనం ప్రార్థన చే అనేకమైన ఆటంకాలు అడ్డుబండలు మనకు ఎదురవుతాయి అన్నమాట. అనేకమైన సమస్యలు మనకి ఎదురవుతాయి అన్నమాట. ప్రార్థన దగ్గరికి వెళ్ళనివ్వడు అపవాది. ప్రార్థన మన మన ఈ విశ్వాసుల్ని కానీ దేవుని బిడ్డల్ని కానీ చేసుకునేవాడు అనమాట. మరి వాటిని జయించి మరి ప్రార్థన చేయడమే మరి ఎత్తైన కొండ ఎక్కడం అనమాట. దేవుడు ఎత్తైన కొండ మీదకి ఏకాంతంగా వెళ్ళి అక్కడ రూపాంతరం మనం అట్లా ఎత్తైన మరి వీటన్నిటిని జయించుకుని మని మరి మనము ప్రార్థన చేసినప్పుడు ఆయనలో మనము రూపాంతరము చెందుతామన్నమాట. యేసుప్రభువారు కూడా మరి ఎత్తైన కొండ మీదకి ఎక్కి మరి ఏకాంతంగా ప్రార్థన చేసినప్పుడు ఆయన రూపాంతరము చెందాడు. మనము మనము దేవునితో నిజముగా మనల్ని మనము సరి చేసుకుని దేవునితో ఏకమయ్యి మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మనం కూడా దేవునితో మరి మనం కూడా దేవునిలో రూపాంతరము చెందుతామన్నమాట. ఆయన మరి వస్త్రములు వెలుగు వలె, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించును, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని ఆయన అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్కసారి మరి మనము మరి ప్రార్థన చేసినప్పుడు ఆయనలో మనం రూపాంతరం చెందినప్పుడు మనలో ఉన్న చీకటి పోయి ఆయన మనలో ఆయన యొక్క వెలుగు వెలుగు మరి యేసు ప్రభువారే అయ్యున్నాడు కాబట్టి ఆయన నేనే వెలుగును అనని లోకమునకు వెలుగై ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ యొక్క వెలుగు మనలో ప్రకాశిస్తుందన్నమాట. సూర్యుని వలె సూర్యుని వలె ప్రకాశిస్తున్నాయి.
ఆయన వస్త్రములు మరి వెలుగువలె తెల్లని వాయన. మరి ఎప్పుడైతే మరి మనము ప్రార్థనలో మరి రూపాంతరం చెందుతామో అప్పుడు మన మురికి గుడ్డలు, మన వస్త్రాలు మన వస్త్రాలు మన మురికి వస్త్రాలు తీసివేయబడి తెల్లని వస్త్రాలు మనము మరి ధరించిన వారం అవుతామన్నమాట. నా ప్రియ స్నేహితులారా, మరి చూసినట్లయితే మరి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూసినట్లయితే, నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయనను నమ్మి ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయన వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దైవజనమా, మరి మనము దేవుణ్ణి అవిశ్వాసంతో అడగకూడదనమాట. మనము అడిగినది మనం పొందుకున్నామని మనము గట్టిగా దృఢ నిశ్చయంతో మనము ఆయనను అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా ఆయన మరి ప్రార్థన విని ఆయన మనకు సహాయం చేసే దేవుడు అన్నమాట. నమ్మి ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు తప్పక మన జీవితంలో మనము చూస్తాము. మరి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూసినట్లయితే ఆయన గెత్సేమనే చోటకి వచ్చి మరి ఆయన మరి ప్రార్థన చేయుటకు గెత్సేమనే తోటకు ఆయన వెళతారనమాట. మరి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో చూసినట్లయితే ఆయన దుఃఖపడుటకు చింతాక్రాంతుడు కాం చింతాక్రాంతుడగుటకు ఆయన మరి మొదలుపెట్టిన దేవుడు అనమాట. మరి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే యేసు మరణము నందునంతగా మరి నా ప్రాణమును దుఃఖములో మునిగిపోయినని దేవుని వాక్యం సెలవిస్తుందన్నమాట. ఆయన మరి నా కొరకు ఒక గడియ అయినా మెలకువగా ఉండి ప్రార్థన చేయకూడదా అని ఆయన శిష్యులను మరి ఆయన మాట్లాడతారనమాట. నా ప్రియ స్నేహితులారా, ఆయన ప్రార్థన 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 ఆయన ప్రార్థన ఎందుకు మరి అంత ప్రాముఖ్యత ఇచ్చి అంత ప్రార్థన మరి అంతగా చేస్తున్నారంటే మరి కేవలము మరి ఆయన తండ్రితో మరి ఆయన మరి మాట్లాడుతున్నారనమాట. మరి అంటున్నారు కదా, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము, అయినను నీ చిత్తమే అనని మరి దేవుని వాక్యం సెలవిస్తుందనమాట. ఆయన మరి తండ్రిని వేడుకుంటున్నాడు అనమాట. ప్రార్థన అంటే మరి మనము తండ్రిని వేడుకొనడమే. ప్రార్థన అంటే మనం తండ్రిని తండ్రితో మనము మన యొక్క సమస్యలు చెప్పడమే. ప్రార్థన అంటే తండ్రికి మన యొక్క పరి ప్రతి పరిస్థితిని చెప్పి మరి తండ్రి దగ్గర మరి గోజాడుకోవడం అనమాట ప్రార్థన అంటే. మరి ప్రార్థన మరి మన పరిస్థితులను మారుస్తుంది. ఆయన ప్రార్థన చేశాడనమాట. ఆయన దుఃఖపడి చింతాక్రాంతుడుగా మరి బహు చింతాక్రాంతుడుగా మరి దుఃఖంలో మునిగిపోయి ఆయన మరణము పొందునంతగా ఆయన మరి ప్రార్థన చేస్తున్నారనమాట.
మరి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు వచనాలు చూసినట్లయితే ఆయన ప్రార్థన చేసినప్పుడు చెమట రక్తపు బిందువుల వలె ఆయన ఆయన అంత ఆతురతతో వేదన పడుతూ మరి ప్రార్థన చేస్తున్నారనమాట. ఎందుకంటే ఆయన అంతగా ప్రార్థన చేస్తుంది. మరి యేసు ప్రభువారు మరి సమస్త మానవాళిని రక్షించుట కొరకు లేఖనము నెరవేరునట్లుగా ఆయన ఈ లోకానికి వచ్చారు. లేఖనము నెరవేరునట్లుగా ఆయన అప్పగింపబడిన రోజు మరి ఆయన మరి అప్పగింపబడే ముందు మరి ఆయన మరి మరింత ఆతృతతో మరి ప్రార్థన చేస్తున్నాడు అనమాట. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, ఆయనను నీ చిత్తమే అలాని మరి ప్రార్థన చేస్తున్నాడు అనమాట. మరి ఆయన హెబ్రీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో చూసినట్లయితే మరి శరీరధారి అయి ఉన్న దినములలో ఆయన మహా రోదనతో మరి కన్నీళ్లతో యాచనలతో కృతజ్ఞతాస్థుతులతో మరి తన్ను మరణం నుండి విడిపించగల వానికి ఆయన మరి ప్రార్థనలు యాచనలు మరి ఆయన మరి చేయుట వలన ఆయన అంగీకరించబడ్డాడంట. మరి యేసు ప్రభువారు అంతగా మరి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి అంతగా మరి కన్నీళ్లతో మరి యాచనలతో మరి రోదనలతో ఆయన ప్రార్థన చేశాడనమాట. ప్రార్థనకి యేసు ప్రభువారు కేవలము ప్రార్థనకి ప్రాముఖ్యత ఇచ్చాడు. ఆయన ప్రార్థన వలనే మరి ఆ యొక్క సిలువ మరణాన్ని, ఆ యొక్క సిలువ శ్రమలను ఆయన తట్టుకున్న దేవుడు అనమాట. మరి పేతురు పత్రికలో చూసినట్లయితే మరి క్రీస్తు కూడా శ్రమపడి మీరు తన అడుగు జాడలందు నడవలనని ఆయన మన కొరకు మాదిరి ఉంచిపోయిన దేవుడు అనమాట. ఆయన ఏ విధంగా మరి మనకు మాదిరి ఉంచిపోయాడో ఆ యొక్క అడుగుజాడల్లో మనము నడిచి మనము కూడా ప్రార్థన మరి ప్రతి విషయంలో ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చి ఆయన ఏ విధంగా ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చాడో అదేవిధంగా మనము కూడా అన్ని విషయాల్లో మొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చి ప్రార్థన చేసి ప్రతి పరిస్థితుల్లో మనము మరి తప్పించబడదుము గాక, మరి ప్రతి పరిస్థితిని మనము జయించబడదుము గాక, ప్రతి పరిస్థితిలో కూడా దేవునికి చిత్తానికి మనము లోబడదుము గాక, ప్రతి పరిస్థితిలో మరి ప్రార్థనకు మరి మొదటి స్థానము మనందరం ఇచ్చుదుము గాక. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ప్రతిఫలం పొందుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు మరి మెండైన దీవెనలు మరి మనందరము పొందుకోవాలని ఈ యొక్క చిన్న మాటలు మరి దేవుడు మీ అందరి వెనికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయాలని ఈ చిన్న మాటలు ముగించుకుంటున్నాను. ఆమేన్.